సోదరులారా, సోదరిమణులారా, సో అందుకోసం ఈ జీవ వైవిధ్యం అనేది ఏదైతే ఉన్నదో, సైన్స్ అండ్ టెక్నాలజీ పెరిగిన తర్వాత శబ్ద కాలుష్యం వచ్చింది, వాయు కాలుష్యం వచ్చింది, జల కాలుష్యం వచ్చింది, భూగర్భ వనరుల్లో కూడా కాలుష్యం వచ్చేసింది. అసలు ఎటు చూసినా పొల్యూషన్ నిండిపోయింది. ఈ క్రమంలో చాలా జీవరాశులు, మనం సెల్ ఫోన్ టవర్స్ చూసినప్పుడు పిచ్చుకలు చనిపోయినాయి అని అనుకుంటాం. అట్లనే అసలు కనిపించని చాలా చాలా చిన్న చిన్న జీవులు అసలు అడ్రస్ లేకుండా పోయినటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. అసలు ఉన్నటువంటి వృక్ష సంపదలోనే నలభై శాతం కనుమరుగయ్యే పరిస్థితి కనపడతా ఉంది. ఆ జీవరాశి ఎంత కనుమరుగైందో అడ్రస్సే లేదు. సో మనిషి ఒక్కడే దేవుడు తయారు చేసిననే మనిషి కావచ్చు, లేకపోతే డార్విన్ సిద్ధాంతం ప్రకారం మనిషి కావచ్చు. మనిషి పుట్టిన తర్వాత మనిషి జీవరా జీవించడానికి తోటి జీవుల్ని ఒక సూపర్వైజర్ పోస్ట్ అయితే మనిషికి ఇచ్చిండు, దాన్ని నిలబెట్టుకుని ముందుకు పోవాలి. కానీ కానీ అది డెవిల్లాగా తయారైనటువంటి మనిషి స్వభావాన్ని వెయ్యి సంవత్సరాలుగా మనం చూస్తూ ఉన్నాం. ఒక ఒకవైపు వృక్ష సంపదనంతా, వృక్ష జాతులన్నింటినీ సర్వనాశనం చేస్తూ ఉన్నారు. సో ప్రకృతిని, పర్యావరణాన్ని తవ్వి పడేస్తూ ఉన్నారు. అదేవిధంగా అసలు జీవరాశిని కూడా అంతరించిపోయేలాగా చేస్తూ ఉన్నారు. ఇప్పటికే చాలా జీవరాశి కానీ వృక్ష సంపద కానీ అంతరించిపోయినాయి. సో ఈ నేపథ్యంలోనే అటు పొల్యూషన్ పెరిగింది, ఈజీ మనీ పెరిగింది, సైన్స్ అండ్ టెక్నాలజీ పెరిగి అభివృద్ధికి బాటలు వేయాల్సినటువంటి, సౌకర్యవంతంగా జీవించడానికి ఉండేటువంటి ఈ సైన్స్ అండ్ టెక్నాలజీ అసలు సర్వనాశనానికి, వినాశనానికి దారితీసింది. అంతకుముందు రాజుల కాలంలో రాచరిక పరిపాలనలో, సరే రాచరిక పరిపాలన నేను గొప్పదన్న, కానీ యుద్ధాలకు సంబంధించి వచ్చినప్పుడు రాజుల పరిపాలనలో వంద పదుల సంఖ్యలో వందల సంఖ్యలో చనిపోతే అది పెద్ద విపత్తులాగా, అదొక ఇదిలాగా యుద్ధం వద్దు అని మనం అనుకునేవాళ్ళం. మరి ఇవాళ ఏం జరుగుతూ ఉంది? రెండో ప్రపంచ యుద్ధంలో అనేక యుద్ధాలు జరుగుతున్నాయి. మొదటి ప్రపంచ యుద్ధం జరిగింది, సరే కారణాలు గతంలో మాట్లాడుకున్నాం, మళ్ళీ సందర్భంలో ఇంకో సందర్భంలో మాట్లాడదాం. రెండో ప్రపంచ యుద్ధంలో జరిగింది, Hiroshima Nagasaki Nagasaki Hiroshima Nagasaki జపాన్లో ఉన్నటువంటి నగరాల మీద వేస్తే ఈనాటికి గడ్డి మొక్క మలిసే పరిస్థితి లేదు. సో సైన్స్ అండ్ టెక్నాలజీ మానవుని యొక్క, జీవరాశి యొక్క, ప్రకృతి యొక్క స్ట్రెంత్ని బలోపేతం చేయాలి చెప్తే, బలం పెంచాలి తప్పితే కానీ వినాశనానికి తయారవుతుంది. కుక్కమూతి పిందెలాగా ప్లాస్టిక్ వచ్చి ఎట్లయితే అసలు భూమిలో కలిసిపోకుండా ఎట్లయితే ఇదవుతుందో సైన్స్ అండ్ టెక్నాలజీ అట్లా సర్వనాశనం చేస్తుంది. మేము ఎప్పుడు ప్రకృతి అభిమానులమే, సైన్స్ అభిమానులమే, కానీ బిజినెస్ సైన్స్కి మేము మేము పనిచేస్తున్న వేదికలు ఏదైతే ఉన్నాయో ఎప్పటికీ వ్యతిరేకమే. న్యాచురల్ సైన్స్ ఏదైతుందో ప్రకృతి సిద్ధంగా ప్రకృతి పర్యావరణాన్ని, ఎన్విరాన్మెంట్ని కాపాడేటువంటి న్యాచురల్ సైన్స్. రైతు పొలం దున్ని ఇత్తు నాటి పంట పండిస్తాడు. ఈ న్యాచురల్ సైన్స్ ఏదైతే ఉందో ఈ న్యాచురల్ సైన్స్కి మేము ఎప్పుడు మద్దతుదారులమే. గతంలో మద్దతు ఇస్తున్నాం, మద్దతు ఇచ్చాం, ఇప్పుడు మద్దతు ఇస్తాం, భవిష్యత్తులో కూడా మద్దతు ఇస్తాం. ఈ బిజినెస్ సైన్స్ వచ్చిన తర్వాత ఇది చివరికి సైన్స్ అండ్ టెక్నాలజీ పేరుతోని ఎటువైపు తీసుకుపోయిందంటే, రాజులు టైంలో యుద్ధాలు జరిగితే కత్తి యుద్ధాలతో, గదా యుద్ధాలతో కొద్దిమంది, ఐదు మంది, పది మంది, వంద మంది చనిపోయేవాళ్ళు. ఇవాళ అణు యుద్ధాలు వచ్చి ప్రపంచాన్నే ఒక శాసించి అసలు ఈ ప్రపంచం ఎప్పుడే దేశం కనుమరుగైపోద్ది అన్నటువంటి పరిస్థితులు నెట్టబడ్డాం. సో అందుకోసం ఈ నేపథ్యంలో ప్రకృతిని, పర్యావరణాన్ని రక్షించుకుంటేనే మనం ముందుకు మనుగడ, మానవ మనుగడ, జీవరాశి మనుగడ. మనుషులు సూపర్వైజర్గా ఉండి ఉండొచ్చు వీళ్ళందరికీ, కానీ మానవుల మనుగడ కూడా జీవరాశి మనుగడ మీద ఆధారపడి ఉంది. మానవులు చేసే విధ్వంసం వల్ల అనేక జీవరాశి, వృక్షజాతులు, అనేక జాతులు అంతరించిపోతున్నట్టు నేపథ్యాన్ని మనం చూస్తున్నాం. సో సైన్స్ అండ్ టెక్నాలజీని న్యాచురల్ న్యాచురల్ సైన్స్కి ఉపయోగపడేలాగా ప్రకృతిని, పర్యావరణాన్ని, భూమిని వీటన్నిటిని బలోపేతం చేసేలాగా ఉండాలి తప్పితే వాటిని విధ్వంసం చేసేలాగా, వినాశనం చేసేలాగా ఉండకూడదు. ఏదైతే ఉందో వెయ్యి సంవత్సరాలకు ముందున్నటువంటి సమాజం ఉందో ఆ వైపుగా ఈ ప్రకృతి, పర్యావరణం, ఎన్విరాన్మెంట్ ఉండాలి. లేకపోతే వెయ్యి సంవత్సరాల తర్వాత వచ్చినటువంటి ఏదైతే ఉన్నదో ఎన్విరాన్మెంట్ ఏదే science and technology science and technology పేరుతోనే చేసేటువంటి విధ్వంసం, సో ఖనిజ వనరుల పేరుతో చేసేటువంటి విధ్వంసం, కొద్దిమంది పెట్టుబడిదారుల ప్రయోజనాల కోసం చేసేటువంటి పాలక వర్గాలు చేసేటువంటి విధ్వంసం, అది కొద్దిమంది ప్రయోజనాల కోసం ఈ భూమిని, భూతాపాన్ని పెంచే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. సో తద్వారా ఒక అరవై డిగ్రీలు వంద డిగ్రీలకు పోతే మనిషి కూడా జీవించడు. ఇప్పటికే చాలా జీవరాశి అంతరించిపోతున్నట్టు పరిస్థితి మనం చూస్తా ఉన్నాం. నలభై యాభై డిగ్రీలు మనుషులే ఎండాకాలం వస్తే జీవించలేకపోతున్నారు. సో మరింత టెంపరేచర్స్ పెరిగినప్పుడు మనిషి కూడా చనిపోయినప్పుడు మనిషే ఐదు అడుగులు ఆరు అడుగులు ఉండేటువంటి మనిషికి సంబంధించి అంతరించిపోయి ఇదయ్యే పరిస్థితి వస్తూ ఉంటే మరి అలాంటి పరిస్థితులకు నెట్టేయబడుతున్నాం. దాన్ని భూతాపాన్ని పెంచకుండా మానవ అదే మానవ తప్పిదాలని అధిగమించి ప్రకృతిని, పర్యావరణాన్ని, ఎన్విరాన్మెంట్ కాపాడి జీవ వైవిధ్యాన్ని పరిరక్షించాలి. ఆ జీవ వైవిధ్యాన్ని పరిరక్షించడం వల్ల వృక్ష సంపద, జంతు సంపద, జీవరాశి, మనుషులు అందరూ బాగుంటారు. ప్రకృతి పర్యావరణం బాగున్నప్పుడు సహజంగానే మనిషి జీవిస్తాడు. నిప్పు కనుక్కోకముందు, అన్నం వండుకోకముందు, వ్యవసాయం తెలియకముందు మనిషి ఎట్లయితే జీవించాడో ఇప్పుడు కూడా జీవించగలం. కానీ మనిషి అత్యాశ, దురాశ ప్రపంచాన్ని, మానవాళిని, జీవరాశిని నాశనం చేసే వైపుగా నెట్టివేస్తుంది. ఎనిమిది వందల కోట్ల ఉన్నటువంటి జనాభాని సో ఎనిమిది మంది తీసుకొచ్చేలాగా ఈ విధి విధానాలను పాలక వర్గాలు ఏదైతే ఉన్నాయో సైన్స్ అండ్ టెక్నాలజీ, పారిశ్రామిక విప్లవాల పేరుతోని సమాజాన్ని, ప్ర సమా ప్రపంచాన్ని వినాశనం చేసే వైపు తీసుకెళ్తున్నారు. దీన్ని అధిగమించి ప్రపంచ ఐక్యరాజ్య సమితి కూడా కొంచెం చొరవ తీసుకొని వీటి మీద స్ట్రిక్ట్ గైడ్లైన్స్ ఇవ్వాలి, భూతాపాన్ని తగ్గించాలి, ప్రకృతిని, పర్యావరణాన్ని పరిరక్షించాలి. ఆ విధంగా ముందుకు పోవాల్సిన అవసరం ఉందని తెలియజేస్తూ మనిషికి అవసరమైన మేరకు ఖనిజ వనరులు తీసుకోవాలే కానీ అదొక బిజినెస్ లాగా కొద్దిమంది పెట్టుబడిదారులకి కట్టబెట్టేటువంటి కార్యక్రమం ఏదైతుందో అదంత మంచి పద్ధతి కాదని తెలియజేసుకుంటూ, పెద్దలారా, మిత్రులారా, మీరు కూడా మీ మీ అభిప్రాయాలు కామెంట్ బాక్స్లో రాయడం తెలియజేస్తూ నేను గరిడేపల్లి సత్యనారాయణ, New Laqshya organisation. Thank you, thank you and all.